భారత ప్రజాస్వామ్యంపై బిజెపిపెద్ద దాడి చేస్తోంది. నీలం పద్మ. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు అల్కాం లాంబా గారి, స్టేట్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు గారి ఆదేశాల మేరకు స్టేట్ మహిళా కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్, యాదాద్రి భువనగిరి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు నీలం పద్మ వెంకటస్వామి విలేకరులతో మాట్లాడుతూ, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీని ఆర్థికంగా కృంగదీయడానికి ప్రధాని నరేంద్ర మోదీ కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. ప్రజల నుండి వచ్చిన విరాళాలను స్తంభింపజేస్తున్నారని, తమ ఖాతాల నుండి డబ్బులను బలవంతంగా బీజేపీ ప్రభుత్వం లాక్కుంటుందని అన్నారు. పార్లమెంటు ఎన్నికలకు కొద్ది రోజుల ముందు డబ్బు, వనరుల కొరత కారణంగా కాంగ్రెస్ ఎన్నికల్లో పోటీ చేయకూడదని కోరుతూ బీజేపీ పథకం పన్నిందన్నారు. బీజేపీ ప్రభుత్వానికి దమ్ము ఉంటే ఎన్నికల్లో నిలబడి తమ సత్తా చూపించాలి, కానీ ఇలాంటి చిల్లర వ్యవహారాలు చేయకూడదని, తమ కాంగ్రెస్ పార్టీపై ఎన్ని అరాచకాలు సృష్టించినా ఎన్నికల ప్రచారం కొనసాగిస్తామని, ఎక్కువ సీట్లు గెలిచి రాహుల్ గాంధీని ప్రధాని చేస్తామని తెలిపారు. ప్రజల నుంచి కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ స్పందన ఉందని బీజేపీ నాయకులు ఓర్వలేకపోతున్నారని మండిపడ్డారు. వైపు ఎలక్టోరల్ బాండ్ల సమస్య ఉందని, దీన్ని సుప్రీంకోర్టు రాజ్యాంగ విరుద్ధమని ప్రకటించిందని, అలాగే కాంగ్రెస్ పార్టీ ఆర్థిక పరిస్థితి చాలా బాగుందని, కాబట్టి ఇకనైనా బుద్ధి తెచ్చుకుని అప్రజాస్వామిక పరిపాలన చేయకూడదని, ప్రజల పక్షాన బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ప్రజలకు అండగా ఉంటుందన్నారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో ప్రజలే బీజేపీకి బుద్ధి చెబుతారన్నారు.